హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. హోమ్ కేర్ కోసం వీడియో చేయమన్నారు కదా, సో మీకోసమే వీడియో. హోమ్ కేర్ అనేది ఎలా ఉంటుందంటే, ఇక్కడ మామా కేర్ కానీ బేబీ కేర్ కానీ, ఇంకా ఎవరైనా సిక్ అయ్యి ఉంటే వాళ్ళ కోసం అయితే ఈ హోమ్ కేర్ నర్సులను అయితే తీసుకుంటారండి. వీటికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే, మీరు తప్పనిసరిగా నర్స్ అయి ఉండాలి. మీ దగ్గర సర్టిఫికెట్స్ ఉన్నా లేకపోయినా కూడా పర్వాలేదు, ఈవెన్ జిరాక్స్ ఉంటే కూడా సరిపోతుందండి. ఎందుకంటే వాళ్ళు మీరు నర్స్ అని తెలుసుకోవాలి కదా ఫస్ట్ మీకు వీసా ఇవ్వాలంటే. మామా కేర్ అంటే మీకు తెలిసిన విషయమే, ముసలి వాళ్ళండి. ముసలి వాళ్ళని చూసుకోవడం, వాళ్ళకి షుగరు, బీపీ అన్నీ డైలీ చెక్ చేయాలి. అలాగే వాళ్ళకి ఏమైనా మెడిసిన్ ఇవ్వాల్సి ఉంటే మెడిసిన్ ఇవ్వాలి, ఇంజెక్షన్స్ ఇవ్వాలంటే ఇంజెక్షన్స్ కూడా ఇవ్వాలి. ఇంకా ఒక్కొక్కసారి బ్లడ్ టెస్టులకి హాస్పిటల్కి తీసుకువెళ్ళాలంటే వాళ్ళతో పాటు మనం కూడా వెళ్ళాలి. అప్పుడే పుట్టిన పిల్లల్ని చూసుకోవడానికి ఎక్కువ పెట్టుకుంటారు ఈ హోమ్ కేర్ నర్సుల్ని. ఎందుకంటే వీళ్ళు రిచ్ పీపుల్స్ కదండి, సో ప్రతిదీ నర్సే చేయాలని అనుకుంటారు. నిజమేనండి, ఇక్కడ చిన్న పిల్లల్ని వీళ్ళైతే ఓ ఎత్తుకిని ఆడించి అలా ఏముండదు. కద్దమ్మ ఉంటే కద్దమ్మకి ఇచ్చేస్తారు. బాగా రిచ్ వాళ్ళు అయితే కనుక ఇలా నర్సుని పెట్టుకుంటారండి, నర్సే అన్నీ కేర్ చేయాలి. అలాగే ఇంకా ఎవరికైనా హెల్త్ బాగోకపోతే పెట్టుకుని నర్సులకైతే కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఆమె అనారోగ్యంగా ఉంటుంది కాబట్టి. ఇంకా మనము ఆవిడకి ఎక్కువ మెడిసిన్ ఏమన్నా ఇవ్వాల్సి వస్తే కనుక టైం టు టైం మెడిసిన్ ఇవ్వాలి. మెడిసిన్ ఇస్తూ వాళ్ళకి మనము ఏ టైంకి మెడిసిన్ ఇచ్చామో లేదో మనము అన్నీ నోట్బుక్లో రాసుకోవాలండి. వాళ్ళు అడిగినప్పుడు మనం కరెక్ట్గా సమాధానం చెప్పాలి. ఇలా ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళు ఎప్పుడైనా హాస్పిటల్కి బయటికి వెళ్ళినప్పుడు ఇంకా వాళ్ళతో పాటు వెళ్ళాలండి. ఈవెన్ బేబీ కేర్ అయినా మామ కేర్ అయినా వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి మనల్ని రమ్మంటే తప్పనిసరిగా వెళ్ళాలి. అలా ఉంటుంది హోమ్ కేర్ అంటేని. ఇంకా కంపెనీ ద్వారాగా వస్తే మీరు కంపెనీ వాళ్ళే మీకు ఫుడ్, అకామిడేషన్ అన్నీ ఇచ్చి వాళ్ళు డైలీ మిమ్మల్ని ట్రాన్స్పోర్ట్ ఇచ్చి పంపిస్తారు. అప్ అండ్ డౌన్ చేయాలి. అలా అని రోజు ఒకే పేషెంట్ దగ్గరికి పంపుతారని లేదు. ఓ రోజు ఒక పేషెంట్ దగ్గరకు పంపించవచ్చు, ఇంకో రోజు ఇంకో పేషెంట్ దగ్గరికి పంపించవచ్చు, లేదా వన్ మంత్ ఒక పేషెంట్ దగ్గరికి పంపించవచ్చు, వన్ మంత్ ఇంకో పేషెంట్ దగ్గరికి పంపించవచ్చు. అలాగే చాలామంది ఏజెంట్స్ ద్వారా కూడా వస్తారండి. అలాంటి వారైతే ఇంకా వాళ్ళ ఇంట్లోనే ఉండాలి, వాళ్ళే ఫుడ్, బెడ్ అన్నీ ఇస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడే ఉండాలి. ఏజెంట్ల ద్వారా వస్తే ఇక్కడ ఓన్లీ నర్స్ పనే కాకుండా ఒక్కొక్కసారి ఇంట్లో పని కూడా చేయమంటారు. కొంతమంది అయితే చేయమనరు, కొంతమంది అయితే చేయమంటారండి. ఇంకా అవసరమైతే ఆ పేషెంట్కి కావాల్సిన ప్రతిదీ మిమ్మల్నే చేయమంటారు, అలా కూడా ఉంటాయి. ఇంకా శాలరీల విషయానికి వస్తే రెండు వందల యాభై లేదా నూట యాభై ఇంకా అలా ఇస్తారండి. అంతకు మించి ఎక్కువ ఇవ్వరు. ఒకవేళ అంతకు మించి ఎక్కువ ఇచ్చారంటే మీరు అదృష్టవంతులే. హోమ్ కేర్కి వస్తే రెండు సంవత్సరాల కాంట్రాక్ట్ అని ఒప్పుకుంటారు కదండి. ఆ కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత రిలీజ్ ఇస్తారా అంటే వాళ్ళ ఇష్టమండి. కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. అప్పుడు మరి ఎలా అంటే మీరు ఇంటికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. లేదు అని అనుకుంటే మీరు డబ్బులు కట్టి రిలీజ్ కూడా తీసుకోవచ్చండి. ఒకసారి అలా కువైట్ ఇంట్లోకి హోమ్ కేర్గా వస్తే రిలీజ్ తీసుకుని బయటకు వస్తే బయట ఏమైనా వర్క్ దొరుకుతుందా అంటే మీరు ఏజెంట్ ద్వారాగా వస్తే నాకు తెలిసిన మట్టుకు చెప్తున్నాను, నైంటీ నైన్ పర్సెంట్ అందరూ ఖాదీం వీసాలే తీస్తారు. ఖాదీం అంటే ట్వంటీ వీసాలండి. అవి మనం ఇంట్లో పని చేయడానికి ఎలా ఇస్తారో వీసాలు అలాంటివి అన్నమాట. ఇంకా ఆ వీసాలతో బయటకు వస్తే మనకు ఎవరో పని ఇవ్వరు. మెయిన్ అదే అదే తెలియకుండా చాలామంది ఇబ్బంది పడతారు. చాలామంది నర్సు వీసే, మీరు అక్కడికి వెళ్ళేది నర్సు పని చేయడానికి అని ఏజెంట్లు డబ్బులు తీసుకుంటారు. జాగ్రత్త అండి, అలా ఎవరో డబ్బులు ఏమి ఇవ్వకండి. నిజానికి నిజానికి ఇలాగ హోమ్ కేర్ జాబులకి డబ్బులు ఏమీ తీసుకోరు. ఎందుకంటే వాళ్ళే అన్నీ పెట్టుకుని తీసి తెచ్చుకుంటారు. ఇంకా కంపెనీ వాళ్ళు అంటే కూడా అన్నీ మనకు వాళ్ళే ప్రొవైడ్ చేసి తీసుకొస్తారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం నెల నెల మనం పని చేస్తే శాలరీలోనే కొంచెం వాళ్ళు తీసుకుని మనకు మిగతాది ఇస్తారన్నమాట. మీకు లైసెన్స్లు అవన్నీ చేపిస్తారా అంటే కంపెనీ ద్వారాగా వచ్చి మీకు పద్దెనిమిదో నెంబర్ వీసాతో తీస్తే కనుక చాలా మంచిదండి. వాళ్ళు లైసెన్స్ మీరు చేయించుకోవచ్చు, లేదా అయినా వాళ్ళైనా చేయించవచ్చు. మరి ఇలాగా కంపెనీ ద్వారాగా వెళ్ళినప్పుడు మరి చెక్కింగ్లు అవి జరిగితే ఇబ్బంది పడతారా అంటే అలా ఏమి ఉండదండి. ఎందుకంటే అంత కంపెనీ నడిపిస్తున్నారంటే వాళ్ళకి అన్ని పర్మిషన్స్ ఉంటేనే వాళ్ళు చేస్తారు, ఓకేనా. కాకపోతే బయట ఎవరైనా ఇలాగా హోమ్ కేర్ చేసుకుంటూ వాళ్ళకి వాళ్ళు ఓన్గా వెళ్తే కనుక యూనిఫామ్లో అయితే వెళ్ళకండి. ఎందుకంటే యూనిఫామ్లో ఎవరు వెళ్ళినా సరే డౌట్ రాకపోతే ఓకే, కానీ డౌట్ వస్తే మాత్రం కంపల్సరీ చెక్ చేస్తారు. రిలీజ్ అయితే ఇస్తారండి, ఇష్టం ఉంటే ఇస్తారు, లేదంటే డబ్బులు కట్టించుకొని ఇస్తారు, ఓకేనా ఫ్రెండ్స్. మనకి అసలే హోమ్ కేర్కి ఇక్కడికి ఏంటి డిఫరెంట్ అని అనుకుంటే చెప్తున్నాను కదండి, చెక్కింగ్లకి భయపడిన అవసరం లేదు. మెయిన్ అదే రీజన్ రీజన్ అండి. శాలరీ అంటే మనకి బయట కన్నా ఇంట్లో కువైటీ వాళ్ళు అయితే మనం బాగా వర్క్ చేస్తే వాళ్ళకి నచ్చేలా చేస్తే శాలరీలు పెంచుతారు. అదొకటి. పెంచడం అంటే ఏదో పదో ఇరవయో పెంచకుండా ఎక్కువ పెంచుతారు అన్నమాట. యాభై వంద అలా అన్నమాట. యాభై దినార్లు అంటే పదివేలు పెంచినట్టండి, వంద దినార్లు అంటే ఇరవై వేలు పెంచినట్టు అన్నమాట. అలా అండి. మీరు ఆ పేషెంట్ని ఎంత బాగా చూస్తారో అంత బాగా మిమ్మల్ని కూడా వాళ్ళు చూస్తారు. ఇంకా మనకి మంచోళ్ళు అయితే టికెట్లు అన్నీ ఇస్తారు, మంచోళ్ళు కాకపోతే ఏమి ఇవ్వరు. ఏ వీసాకైనా ఎలా రావాలని అడుగుతున్నారు. ఏ వీసాకైనా ఎలా వస్తారండి? ఏజెంట్ ద్వారాగైనా రావాలి, లేదంటే అసలు ఇక్కడ నోటిఫికేషన్ వేసినా లేదా ఇక్కడ ఫ్రీ రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారని మాకు ఎలా తెలుస్తుందని అడుగుతున్నారు. మీకు ఎవరైనా ఇక్కడ కువైట్లో ఉండే వాళ్ళు ఉంటే మీరు వాళ్ళని అడగండి, తెలిస్తే చెప్తారు. ఇలాగా తెలిసిన వాళ్ళ ద్వారా కాదు, నాకు నేనుగానే ఓన్గా రావాలనుకుంటే గూగుల్లో సెర్చ్ చేయండి, కువైట్ జాబ్లు ఏమన్నా వేకెన్సీ ఉన్నాయేమో మీకు తెలుస్తుంది. మీరు ఏ ప్రొఫెషన్లో రావాలో ఆ ప్రొఫెషన్కి తగ్గట్టు మీరు సెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది ఎక్కడ వేకెన్సీస్ ఉన్నాయి లేనిది అనేసి. ఓకేనా ఫ్రెండ్స్? వీసాలు అయితే నన్ను మీరు చూడండి సిస్టర్ అని అంటున్నారు. ఇప్పుడు ఇక్కడ చాలా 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 స్ట్రిక్ట్గా ఉన్నాయండి. నేను ఇప్పుడైతే ఎవరికి ఏమీ చూడలేను, దయచేసి అర్థం చేసుకోండి. ఇంతకుముందు ఇలాంటివి లేనప్పుడు నేను ఒక వీడియో పెట్టాను, ఎవరైనా ఉంటే రండి సిస్టర్ కామెంట్ చేయండి నేనైతే చెప్తానని. ఎవ్వరూ చేయలేదు, ఎవరూ రెస్పాండ్ అవ్వలేదు ఆ వీడియోకి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనుకుంటే షేర్ చేయండి. వీడియో అంతా చూసిన తర్వాత ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే చేయండి. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.